హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఏం సందేశం చెప్పబోతున్నారో చూద్దామండి. మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నీ కోసం ఒక తీపి కబురు తెచ్చానమ్మా, ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వీటిలో ఒకటి తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరైతే తన్మేలు చూసారు కదండి, స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒకటి తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక ముందుగా అయితే స్వీట్స్ తాగిన వారి గురించి బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి నీకోసం ఒక తీపి వార్త తీసుకొచ్చానమ్మా, ఎంతలే అని అనుకోకుండా అశ్రద్ధ చేయకుండా విను తల్లి. నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో వాటన్నిటినీ పోగొట్టుకుంటున్నావో, ఎవరైతే నువ్వు కలవాలని అనుకుంటున్నావో వారందరూ నీకు దూరం అవుతున్నారు. దీనినైతే నమ్ముతున్నారో అదే నీకు మోసమయ్యేలా చేస్తుంది తల్లి. ఇప్పుడు ఏమీ లేకుండా ఉన్నావు అవునా బిడ్డ? ఇప్పుడు నీ మనసును నీ ముందే అంటే నీవు ఎలా గెలుస్తావని నీ చుట్టూన్న వాళ్ళు హేళన చేస్తున్నారు అవును కదా తల్లి? నువ్వు అస్సలు భయపడవద్దమ్మా. ఇప్పటి వరకు జరిగిన వాటిని చూసి భయపడి భయపడి కన్నీళ్లతో ఉంటే నీ వెనక ఉన్న నీ సాయి తండ్రిని ఎలా చూడగలుగుతావు తల్లి? కళ్ళు తుడుచుకొని కళ్ళు ఎత్తి నా వైపు ఒక్కసారి చూడు తల్లి. నీకు ధైర్యాన్ని ఇవ్వడానికి నీకు గంభీరంగా నేనున్నానమ్మా. ఇప్పటి వరకు నువ్వు చూసిందంతా కూడా ఒక సద్ది మూట లెక్క, కానీ ఇక నుంచి నీకు కొత్తగా వడ్డిస్తున్నాను. నీ ఆకలి తీరేలాగా కడుపు నిండా భోజనం పెట్టబోతున్నాను. నువ్వు తినకుండా నీరసిస్తే ఏమీ సాధించలేవమ్మా. నేను సారథిలాగా నీ వద్దకు వస్తాను. నువ్వు అర్జునుడివి, నా ప్రియమైన బిడ్డవి నువ్వు. దుఃఖమనే శత్రువును తరమడానికి కలంతో నా తోడుతో సైన్యంగా నిలిచి ఉన్న అర్జునుడు తల్లి నువ్వు. ఒక్కసారి చూడు, కళ్ళు తెరిచి చూడు, నేనే కృష్ణుడిని, నువ్వు నా ప్రియమైన అర్జునుడివి. తోడుగా ఉన్నప్పుడు ఎవరు కూడా నిన్ను తాకలేరు. నా మనసు అనే రథంలో నిన్ను ఉంచితే నీకు జయం రాకుండా ఎలా ఉంటుంది తల్లి? ఒక్క నిమిషం నన్ను ధ్యానిస్తే నీ కళ్ళల్లో ఒక ముసలాయన కనిపిస్తున్నారు. కనిపిస్తున్నారా తల్లి? బాబా బాబా చూడు తల్లి, ముసలివాడిని కాదు, స్వయంగా నీ బాబా తండ్రినమ్మ. నీ భుజ బలానికి ధైర్యాన్ని ఇచ్చేసే స్నేహితుడిని, చెడు కోరేవాడికి పాఠం చెప్పే ఆచార్యనమ్మ నేను. నా అనుమతి లేకుండా ఒక ఆకు కూడా కదలదు అని నీకు తెలుసు కూడా. ఇలా దిగులు పడడం కరెక్టా తల్లి? ఇవన్నీ కూడా నీకు పెద్ద పెద్ద శోధనలుగా అనిపించవచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు ఒక్క క్షణం చాలు వీటన్నిటినీ కూడా మార్చడానికి. నా ప్రియమైన బిడ్డవి, నీకు ఏ తీర్పు దొరకక అల్లాడిపోతూ ఉంటే, నా సాయం కోసం పరితపిస్తూ ఉంటే, కష్టకాలంలో నువ్వున్నప్పుడు నిన్ను చూసిన నా హృదయం కరిగిపోతుందమ్మా. నీకు మంచి చేయడానికి నీ దగ్గరకు పరిగెత్తుకుంటూ రాను అని అనుకుంటున్నావా బిడ్డ? ఇదిగో ఇప్పుడు కూడా నా మాటలు నీకు చెప్పడానికే నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చానమ్మా. ఎప్పుడు కూడా తృప్తిగా ఉండు తల్లి. ఏ కారణం చేతనో దిగులుగా ఉండవద్దు. నువ్వు నా ద్వారకామాయి బిడ్డవు తల్లి. ద్వారకామాయిలో అడుగుపెట్టిన జీవించిన సౌ సౌభాగ్యాలు కలిగి ఉంటారమ్మా. వ్యతిరేకంగా ఏది కూడా జరగదు. నేను జరగనివ్వను తల్లి. నేను ఎక్కడో దూరంగా ఉన్నాను అనే భయం నీలో ఏర్పడింది కదమ్మా. కానీ నేను నిన్ను మోస్తూ ఉంటానమ్మా. నేను ఎల్లప్పుడూ చూస్తూ ఉంటాను. నడిచేది మాత్రమే నువ్వు, కానీ దారిని చూపించేది నేనే కదమ్మా. ఆ దారిని కూడా నేనే నీ నుంచి నీ దుఃఖాలన్నింటినీ కూడా విసిరేసి నెమ్మదిగా జీవించు. నీకు తీయటి కబుర్లు నీ చేయికి వినసొంపులుగా చేరుతాయి. ఇక నుంచి నీకు తీపి వార్తలు చేరవేస్తాను తల్లి. నీకు మంచి మాటలు కావలసిన వార్త విని ఆనందంగా ఉండు తల్లి. నిన్ను మనసారా దీవిస్తున్నానమ్మా. ఇక నుంచి నీకు సంతోషంగా జీవిస్తావమ్మా, సుఖంగా ఉంటావు. ఎలాంటి పరిస్థితులను భగవంతుని పాదాలను విడవకు తల్లి. నువ్వు తీపి కబురు వింటావు. త్వరలో ఆ తీపి కబురు నీ చెవిని చేరుతుంది తల్లి. దేని గురించి కూడా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు తల్లి. మంచిగా ఆలోచించు, నీకు అంతా మంచి జరుగుతుంది. నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది తల్లి. నా మీద నమ్మకంతో ఉండు అనేది మన బాబాగారు స్వీట్స్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు పండ్ల బుట్టను తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, ఇప్పుడు ఈ క్షణం నీతో మాట్లాడాలని వచ్చాను. నేను చెబుతానన్నది నీకోసమే తల్లి. ఖచ్చితంగా ఉన్న జీవితంలోకి పోరాటాలు వచ్చి చేరాయి. ఇంత ఇక్కడి పరిస్థితిలో ఉన్నాను, పరిస్థితి ఏంటి అని నీ మనసును కృంగిపోయి ఉన్నావు. నీ జీవితం ఆకాశం వలె ప్రశాంతమైనది. కానీ ఇప్పుడు ఆకాశంలో మబ్బులు కమ్మాయి, ఉరుములు మెరుపులు ఖాళీ మొదలయ్యాయి.
తర్వాత వర్షం వస్తుంది. మబ్బులు కమ్మి చీకటి కనే ఆకాశానికి భయమేస్తుందా? ఉరుములు మెరుపులకి ఖచ్చిత గజగజ వణికిందా? లేదు కదా తల్లి. వర్షం వచ్చాక అవన్నీ కూడా మెల్లగా పోయాయి. అలాగే నీ జీవితం మబ్బుల వలె కష్టం కుమ్ముకు చుట్టుకొని ఉంది తల్లి. ఉరుములు మెరుపులు లాంటి భయం కలిగించి దుఃఖ నష్టాలను భయపెట్టాయి. వీటన్నిటిని కూడా తట్టుకోలేక వర్షం వలె కన్నీరు కారుస్తున్నావు. ఉరుముల్లాంటి దుఃఖం నీ చుట్టుముట్టి భయం కలిగించి నిద్రలేని రాత్రులు గడిపావు. ఏడ్చి ఏడ్చి కన్నీరు కారిన తర్వాత నీ మనస్సు బాధ తగ్గుతుంది. ఉరుములు మెరుపులు వచ్చి భయపెట్టి ఎలా వెళుతాయో, వర్షం వచ్చి ఆగితే వాతావరణం అంతా ఎలా ప్రశాంతంగా మారుతుందో, నువ్వు ఏడ్చిన తర్వాత కన్నీరు కార్చిన తర్వాత మనసంతా ప్రశాంతంగా మారుతుంది. అందువల్ల ఏడుపు వచ్చినప్పుడు ఏడ్చేసే తల్లి. నీ మనసులోనే బాధంతా కన్నీరుగా మారి నీకు సరికొత్త ధైర్యం వస్తుంది. ఎలాంటి ఉరుములు వచ్చినా భయం వేయదు. చీకట్లో కూడా ధైర్యంగా నడవగలవు. నీ జీవితంలో ఉన్న కష్టం, దుఃఖం, సమస్యలన్నింటినీ దాటి ఎదురైనా సరే ఎదుర్కోగలను అనే ధైర్యం నీకు వస్తుందమ్మా. నేను దేనినైనా సరే సాధిస్తాను అనే గట్టిగా నమ్ము. నేను నా బిడ్డకి బోధించేది అదే నమ్మకం. నమ్మకాన్ని నా బిడ్డకు నేను ఎప్పుడు కూడా అందిస్తూనే ఉంటాను. నమ్మకంతో ఉన్నావు అంటే ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుందమ్మా. ఇంకా ఎంతో జీవితం చూడవలసిన నాకు తల్లి ఇంకా కృంగిపోకుండా ధైర్యంగా ఉండి నీ విజయం సాధిస్తావు అనే నమ్మకం నిలబెట్టాలి తల్లి. నీకు అనువనువున సహాయం చేస్తా. నీ ప్రతి అడుగులో తోడుంటానమ్మా. దేని గురించి ఆలోచించకుండా అధైర్యపడకుండా ధైర్యంగా ఉండు తల్లి. నీ తండ్రిని నేను, నీ సాయిని నీకు అండగా తోడుగా ఉన్నాను. నీ బాబా అండగా ఉండగా భయం ఎందుకమ్మా అని మన బాబా గారు పండ్ల బుట్ట తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. మరి ఈరోజైతే మన బాబా గారు చెప్పిన ప్రతి ఒక్క విషయం అయితే మనకైతే అన్నీ వర్తిస్తాయి కదా. కాబట్టి చీకట్లో ధైర్యంగా నడవగలుగుతావు. నీ జీవితంలో ఉన్న కష్టం, దుఃఖం, సమస్యలన్నిటికీ దాటి ఏదైనా ఎదుర్కోగలను అనే ధైర్యం నీకు వస్తుందమ్మా. నేను దేనినైనా సరే సాధిస్తాను అని గట్టిగా నమ్ము. నేను నా బిడ్డకి బోధించేది అదే నమ్మకం. నమ్మకాన్ని నా బిడ్డకి నేను ఎప్పుడు కూడా అందిస్తూనే ఉంటాను. నమ్మకంతో ఉన్నావు అంటే ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుందమ్మా. ఇంకా ఎంతో జీవితం చూడాల్సిన నా తల్లి ఇలా కృంగిపోకుండా ధైర్యంగా ఉండి నీ విజయం సాధిస్తావు అనే నమ్మకం నువ్వు నిలబెట్టాలి తల్లి. నీకు అనువనువున సహాయం చేస్తా. నీ ప్రతి అడుగులో తోడుంటానమ్మా. దేని గురించి ఆలోచించకుండా అధైర్యపడకుండా ధైర్యంగా ముందడుగు వెయ్యి తల్లి. నీ తండ్రి నేను, నీ సాయిని నీకు అండగా తోడుగా ఉన్నాను. నీ బాబా అండగా ఉండగా భయం ఎందుకమ్మని బాబాగారు అయితే ఈరోజు ఇలా చెప్పారండి. నువ్వు దిగులుగా ఉండవద్దు తల్లి. నువ్వు ద్వారకామాయి బిడ్డవు తల్లి. ద్వారకామాయిలో అడుగుపెట్టిన బిడ్డలు జీవించిన సకల సౌభాగ్యాలు కలిగి ఉంటారమ్మా. వ్యతిరేకంగా ఏదీ కూడా జరగదు. నేను జరగనివ్వను తల్లి. నేను ఎక్కడో దూరంగా ఉన్నాను అనే భయం నీలో ఏర్పడింది కదమ్మా. కానీ నేను నిన్ను మోస్తూ ఉంటాను ఎప్పుడు కూడా, ఎల్లప్పుడూ కూడా చూస్తూ ఉంటాను. నడిచేది మాత్రమే నువ్వు, కానీ దారిని చూపించేది నేనే కదమ్మా అని చెప్పేసి బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు కదండి. ప్రతి దుఃఖాన్ని కూడా తీసేసి నెమ్మదిగా జయించు, నీకు తీయటి కబుర్లు నీ చెవికి వినసొంపుగా చేరుతాయి అని చెప్పేసి ఈ వీడియోలో మనకైతే మంచి తీపి వార్తలు చేరవేస్తారని మంచి మాటలు అయితే చెప్పారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.